దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. హృదయపూర్వకముగా వాక్యం వింటున్నటువంటి మీరు దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి మహిమపరచండి, దేవుణ్ణి ఘనపరచండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకు ఈ మాటలు మీకు తెలియజేస్తున్నానంటే, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారట. నీ బాధలో, నీ దుఃఖములో, నీ నష్టంలో, నీ వేదనలో, సమస్తమైనటువంటి సమస్యలలో నీవు దేవుణ్ణి ఆశ్రయించి నువ్వు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు నీకు ఆయన విజయం ఇచ్చినాడు. దుష్టుడి పైన విజయమునిచ్చినాడు, మనుషుల పైన విజయమునిచ్చినాడు దేవుని బిడ్డలారా. అందుకనే మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనము, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత చక్కని మాట యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. అదే మాట ఈ ఉదయకాల సమయంలో మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటట? నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడట. అయితే దేవుని బిడ్డలారా, ఎవరు వారు? ఎవరితో యుద్ధం జరుగుతుంది? ఎవరి మీద దేవుడు విజయం ఇచ్చి ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనములో, ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోక నాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. దేవుని బిడ్డలారా, ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహముతో మనం పోరాడుచున్నాము. ఈ పోరాటములో నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నీ దేవుడు నీకు తోడై ఉండి ఆయన నీకు యుద్ధములో విజయమునిచ్చినాడు. నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారు నీతో యుద్ధం చేస్తారు, నీకు బలహీనతలు, నీకు అనేకమైన సమస్యలు, రోగములు కల్పిస్తారు, కానీ వారికి విజయం ఉండదు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో దుష్టుడిపై విజయమును ఇచ్చి ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 89వ కీర్తన 20వ వచనంలో మనం చూసుకున్నట్లయితే చక్కగా మాట్లాడుతున్నాడు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును, ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. ఎంత అద్భుతమైనటువంటి మాట.
దేవుడు దావీదును కనుగొని ఉన్నాడు. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, అతన్ని పరిశుద్ధ తైలముతో అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి అతనికి తోడయుండును, ఎడతెగక తోడయుండును. నా బాహుబలము అతన్ని బలపరచును. ఏ శత్రువు అతని మీద జయము నొందడు. దేవుని ఆత్మ చేత ఎవరైతే నింపబడ్డాడో, దేవుని యొక్క అభిషేకము ఎవరి మీదనైతే ఉంటుందో, ఎవరినైతే దేవుడు ఎన్నుకొని తన కుమారుడిగా ఏర్పరచుకున్నాడో, లేక తన కుమారుడిగా ఎవరైతే తన ఆజ్ఞలకి తన మాటలకి విధేయత చూపి నడుచుకుంటూ ఉన్నారో ఆయన వారికి తోడై ఉంటాడు. ఆయన చెయ్యి ఎడతెగక ఆయన వారికి తోడుగా ఉంటుంది. వారి మీద ఏది కూడా జయము నొందదు దేవుని బిడ్డలారా. అటువంటి కృప దేవుడు మీ పట్ల చూపుచున్నాడు. దావీదుకు చూపిన కృప మీ ఎడల, మీ కుటుంబం ఎడల, మీ ఎడల చూపుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము. నీవు దుష్టుడి నుండి విడుదల నీకు వచ్చింది. నీ పైన దుష్టుడికి విజయము రాలేదు. దుష్టుని నీవే జయించి ఉన్నావంటే అది కేవలము నీతిమంతులకు మాత్రమే జరుగుతుంది, యథార్థ వంతులకి మాత్రమే జరుగుతుంది, న్యాయంగా ఉన్నటువంటి వారికి మాత్రమే జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే ఆయన ఈ రోజున నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దుష్టుడి పైన విజయము నీకు ఇస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనంలో, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. ఎంత చక్కని మాట. దావీదుకు దేవుడు దేవుడై ఉన్నాడు. దావీదు దేవునికి కుమారుడై ఉన్నాడు. అతనికి విజయం ఇచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు, నీ కుటుంబానికి, నీ సేవకి విజయం ఇచ్చునుగాక. ఆమేన్.